పలమనేరు నియోజకవర్గం బైరెడ్డిపల్లి మండలం గడ్డూరు పంచాయతీకి సంబంధించిన అంగన్వాడీ కేంద్రంలో జయలక్ష్మి గత ముప్పై సంవత్సరాలుగా సేవలందిస్తున్నారు. కొత్తగా నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి సచివాలయ వ్యవస్థను తీసుకువచ్చారు. అందులో భాగంగా పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, మహిళా కార్యదర్శులు వారి ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రాలు తనిఖీ నిర్వహణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా గడ్డూరుకు సంబంధించిన మహిళా కార్యదర్శి కవిత అదే గ్రామానికి చెందిన అంగన్వాడీ టీచర్ జయలక్ష్మి వద్దకు వెళ్లి సరుకులు ప్రతిరోజు తనిఖీ నిర్వహించి ప్రతి చిన్న విషయానికి నన్ను మానసిక ఇబ్బందులు పెడుతున్నారని, కులం పేరుతో దూషిస్తున్నారు అని, గత ఆరు సంవత్సరాలుగా మాకు వెల్ఫేర్ కూడా లేదని, వెల్ఫేర్ బాధ్యతలు కూడా స్వయంగా నేనే చేస్తున్నానని, అయినా కానీ నా మీద ఆరోపణలు చేస్తూ వల్గర్ లాంగ్వేజ్ తో మాట్లాడుతూ జాబ్ ని రిజైన్ చేయాలంటూ ఆరు నెలలుగా మానసిక ఇబ్బంది పెడుతున్నారని స్థానిక ఎంపీడీఓకి వినతి పత్రాన్ని అందించారు. అనంతరం I F T U union president R Venkataratnamma మాట్లాడుతూ ఒక టూర్ పంచాయతీలోని కాదు, పలమనేరు నియోజకవర్గంలో దాదాపు అన్ని సెంటర్లలోనూ ఇలాంటి తరహా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇదే ముందు ముందు జరిగితే ఖచ్చితంగా భారీ ఎత్తున పోరాటం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా అంగన్వాడీ టీచర్లకు ఖచ్చితంగా స్టాక్ ను ఓబీలో చేర్చాలని తెలియజేశారు.
దాని క్యాస్ట్ గురించి, మా క్యాస్ట్ గురించి మాట్లాడినారు. ఇట్లా వచ్చి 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 ప్రతిరోజు వచ్చి నైన్ టు ఫోర్ వరకు ఉండాలనేసి మేము ఉంటేను కూడా వచ్చి అందరినీ ఇంటింటికి పోయేసి విచారించి అడుగుతారు. ఇట్లా ప్రతిసారి ఎగ్గు అది ఇవ్వాలన్నప్పుడు తెల్లవారైతే అందరూ ఊర్లో ఉంటారు గ్రామంలో. మేము తెల్లవారు ఇస్తామంటే మేడం వచ్చే వరకు పదకొండు పన్నెండు ఒక గంట అయినా కూడా మేడం వచ్చే వరకు ఉండి, మేడం వచ్చిన తర్వాత ఆమె ముందరే ఇవ్వాల. మిల్క్ ఇవ్వాలంటే కూడా మేడమే ఉండాల. దాని నుండి నాకు చాలా ఇబ్బందిగా ఉంది, చాలా టార్చర్ పెడుతుంది. రిజ మా ఏం పని చేసినా కూడా కరెక్ట్గా చేసినా కూడా నువ్వు రిజైన్ రిజైన్ అనేసి పదిసార్లుగా నన్ను అడుగుతుంది మేడం. నేను ఎందుకు మేడం రిజైన్ ఇవ్వాలంటే నువ్వు రిజైన్ ఇచ్చేయమ్మా అనేసి నన్ను మాట్లాడుతుంది మేడం. మేము బ్రాహ్మణులు మేడం, మీరు బ్రాహ్మణులేనా, మీరు జాతిలో అయ్యవార్లేనా, నువ్వు ఇట్లా పనులు చేయొచ్చా? మేము కరెక్ట్గా చేసి ఎగ్గు నేనే కూడా ఉడికిచ్చి చేసి రెడీ చేసి బిడ్డలకు అందరికీ ఇస్తాను, అయినా కూడా టార్చర్ పెడుతుంది. దేనికి ఒకదానికి వచ్చి వచ్చి ప్రతిరోజు వచ్చి నన్ను ఇబ్బంది పెడుతుంది మేడం, ఇబ్బంది పెడుతుంది. ఎగ్గంతా ఏదో ఒకటో రెండో పోయింటే దాన్ని అంతా కూడా క్లీన్ చెయ్యి, అట్లా నేను క్లీన్ చేసి రెడీగా బాగా క్లీన్గానే పెడతాను మేడం, అన్నీ శుభ్రంగా ఉంటేను ఒక మాట ప్రతిసారి ఏదో ఒక మాటకు నన్ను వేధిస్తూ ఉంటుంది. నువ్వు రిజైన్ చేయి రిజైన్ చేయి అని అడుగుతుంది. నేను రిజైన్ ఎందుకు మేడం చేయాలా, నేనేం తప్పు చేసినాను అంటే నువ్వు చేసేయమ్మా రిజైను, ఏం నీకు అవసరమో, నీకు షుగరు బీపీ ఉంది కదా, నువ్వు రిజైన్ చేసే, నువ్వు ఇంట్లో ఉండొచ్చు కదా అనేసి నన్ను అంతా మాట్లాడుతుంది madam.
Anganwadi workers and helpers union president, Anganwadi workers and helpers federation I F T U నేను పలమనేరు ప్రాజెక్ట్ అంగన్వాడీ యూనియన్ ప్రెసిడెంటు. నా పేరు వెంకటరత్న. పలమనేరు టు బైరెడ్డిపల్లి బైరెడ్డిపల్లి మండలానికి కూడా యూనియన్ ప్రెసిడెంట్ని. మా వాళ్ళు ఇక్కడ విచ్చేసిన అంగన్వాడీ వర్కర్స్కు, హెల్పర్స్, మీడియా వాళ్ళకి నా నమస్కారాలు. అంగన్వాడీ వర్కర్లు మేము గతంలో ముప్పై సంవత్సరాల నుంచి అంగన్వాడీ వర్కర్లుగా పనిచేస్తున్నాము. అప్పట్లో మాకు నెలకి రెండు వందల ఇరవై ఐదు రూపాయలు శాలరీ. ఆ రెండు వందల ఇరవై ఐదు రూపాయల శాలరీ తీసుకునేటప్పుడు మాకు మండలంలో తహసీల్దారు వాళ్ళు చెప్పిన పని కానీ, ఎంపీడీఓ గారు చెప్పిన పని కానీ, విలేజ్లో విఆర్ఓ గారు చెప్పిన పని కానీ, అన్ని పని భారాలు అంగన్వాడీ వర్కర్లపైనే ఉన్నాయన్నమాట. ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి మన సచివాలయ మహిళా పోలీసులు కొత్తగా వచ్చారన్నమాట. ఇక్కడ కవిత అనే అమ్మాయి బైరెడ్డిపల్లి మండలం గడ్డూరు పంచాయతీ గడ్డూరు అంగన్వాడీ కేంద్రం జయలక్ష్మి అనే అంగన్వాడీ టీచరు. ఆమెకు ముప్పై సంవత్సరాల సర్వీస్. ఆమెకి ఆరు సంవత్సరాల నుంచి హెల్పర్ లేదన్నమాట. ఆ హెల్పర్ లేకపోయినా ఆమె ఇంటింటికి వెళ్ళి పిల్లలని తల్లులని మొత్తము పిలిచి వాళ్ళకు వండి ఎగ్గు పుడ్డు మొత్తము ఆమె పెడుతున్నది. ఆమెకి ఆరోగ్యం సరిలేదు, షుగరు బీపీ అన్నీ ఉన్నాయన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఈమె ఒక పంచాయతీకి నాలుగు సెంటర్లు ఉంటాయన్నమాట. ప్రతిరోజు సచివాలయం గడ్డూరులో ఉందని వేరే సెంటర్లకు వెళ్లకుండా గడ్డూరు అంగన్వాడీ సెంటర్లోనే కూర్చొని ఆమెను వేధిస్తూ ఆమె క్యాస్ట్ ఫీలింగ్తో ఆమెను ఎగ్గు ఉడకబెట్టలేదు, ఎగ్గులు ఎందుకు తక్కువ ఉన్నాయి, ఎందుకు తక్కువ ఉన్నాయని అడుగుతారండి మీరు. మాకు బియ్యం బస్తాల్లో ఒక బస్తాకి నాలుగు కిలోలు బియ్యం తక్కువ ఉంటాయి, ఒక బస్తాకి రెండు కిలోలు బియ్యం తక్కువ ఉంటాయి. ఒక ప్రెగ్నెంట్కి మూడు కిలోలు ఇమ్మంటారు, ఒక బిడ్డకి రెండు కిలోలు ఇవ్వమంటారు. మేము సక్రమంగా వాళ్ళకి బియ్యం ఇస్తే ఒక బస్తాకి నాలుగు కిలోలు షార్టేజ్ వస్తుంది. మేము ఎక్కడి నుండి తెచ్చివ్వాలి? మేము ఎక్కడి నుండి తెచ్చివ్వాలి చెప్పండి మీరు. అలాంటప్పుడు మాకు మాకు నూరు గ్రాములు తక్కువ ఖచ్చితంగా ఇస్తామండి మేము. ఆయిలు ఒక ప్యాకెట్ వచ్చి తొంభై తొమ్మిది వందల గ్రాములు ఉంటుంది. ఒక గర్భవతికి హాఫ్ లీటర్ ఇమ్మంటారు. ఆ ప్యాకెట్ ఓపెన్ చేసి ఆ పిల్లలకి తల్లులకి ఇచ్చే ముందుకి ఖచ్చితంగా నూరు గ్రాములు తగ్గుతుంది. హాఫ్ లీటర్ ఇవ్వండి. ఆ హాఫ్ లీటర్ని ఎత్తుకొని స్కేల్ పెట్టడము, ఆ స్కేల్లో తూకం వేయడము, అది ఎక్కడి వరకు నిజాయితీ న్యాయం అని చెప్పండి. మాలో ఏదైనా అంగన్వాడీ టీచర్లు సక్రమంగా పని చేయకుండా మీరు అడగండి. విజిట్ రావద్దని మేము చెప్పలేదు, ఖచ్చితంగా మీకు రైట్స్ ఉన్నాయి, రండి విజిట్. మాలో తప్పు లేనప్పుడు మేము ఎందుకు రిజైన్ ఇస్తాం? మేము ఎందుకు ఇవ్వాలి చెప్పండి? ఇవ్వం మేము రిజైను. ఇంకొకటి, బాలామృతము ఒక సెంటర్కి ముప్పై ప్యాకెట్లు వస్తాయి. అక్కడ వచ్చి ఇరవై ఆరు మంది పిల్లలు ఉండారు. ఇరవై ఆరు మందికి స్టాక్ ఇచ్చేసినప్పుడు ఇంకెన్ని ఉంటాయి? నాలుగు ప్యాకెట్లు స్టాక్ ఉంటాయి. ఈ స్టాక్ ఎందుకు పెట్టుకున్నారు మీరు అని అడుగుతారు. అదే పంచాయతీకి సంబంధించి తీర్థ పంచాయతీలో ఒక అంగన్వాడీ ఆయా వాళ్ళ ఇంట్లో ఇద్దరు పిల్లలు ప్రతిరోజు స్కూల్కి వెళ్తారు. వాళ్ళకి కానీ మూడు కిలోలు బియ్యము, ఇరవై ఐదు కోడిగుడ్లు ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తూ ఉంది. ఆ ఇంట్లోకి ఆ గడ్డూరికి సంబంధించిన శిరీష అనే సచివాలయం మహిళా పోలీసు లోపలికి వెళ్ళి ఆ అంగన్వాడీ ఎలపర వాళ్ళ ఇంట్లో పాత్రలో బియ్యం ఉంటే ఆ ఎగ్స్ బియ్యం బయట తీసుకొని వచ్చి మానసికంగా ఆమెని రోడ్లో అడిగి ఆమె వన్ మంత్ వన్ వీక్ సరిగా ఫుడ్ తినకుండా ఏడ్చి, అలాంటప్పుడు మాజీ ఎంపీడీఓ కంప్లైంట్ చేసినాము, అక్కడున్న పంచాయతీ సెక్రటరీ కంప్లైంట్ చేసినాము. అమ్మ మేము వాళ్ళ కొత్త వాళ్ళు, మేము వాళ్ళకి చెప్తాము, మీకు న్యాయం చేస్తాము, మీరు భయపడొద్దండి అని మాకు చెప్పారు. కానీ ఇంతవరకు ఏం న్యాయం మాకు జరగలేదు. అదే పరిస్థితి నిన్న జరిగింది. మేము వినతి పత్రం ఎండిఓ సార్ గారికి ఇచ్చాము. సార్ మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తామని చెప్పారు. మీరు కూడా మీడియా వాళ్ళు మా వైపు నుంచి మేమేం తప్పు లేకుండా మా ఉద్యోగ బాధ్యతలు మాకు తెలుసు, వాళ్ళు కూడా ఎలా జరుపుకోవాలో వాళ్ళ గురించి ఒకసారి విచారించి మాకు న్యాయం చేస్తున్నారు ఆశిస్తున్నాం.